ఒక వాళ్ళతో పాటుగా ఏదో మనం గురువులము వాళ్ళ శిష్యులు అనేది అట్లా పెట్టుకోవద్దు. ఒక ఆత్మీయత, ఒక బంధుత్వంలాగా, గురుబంధు అన్నట్టుగా పెట్టుకోండి టీచర్స్ వాళ్ళతో. వాళ్ళు ఏదైనా అడిగితే మనకు తెలియకపోతే, తెలియదండి నేను ఒకసారి మైసూరు వెళ్ళినప్పుడు స్వామిజీ వారిని కనుక్కుని చెప్తాను అని చెప్పండి, దానికి సిగ్గుపడద్దు. అలా సిగ్గుపడ్డారు అంటే ఏదో చెప్పాల్సి వస్తుంది. ఏదో చెప్పడం ఒకసారికి రెండుసార్లు చెప్పొచ్చు, కానీ అన్నిసార్లు కుదరదు. అందువల్ల లేదండి ఈ విషయం కొంచెం లోతైంది, నేను కనుక్కొని చెప్తామని చెప్పే ఆ స్థితిలో ఉండాలి. అది చాలా పెద్ద స్థాయి. అది అలా చెప్పగలగటం అనేది చాలా పెద్ద స్థాయి. అది అందరూ అనుకుంటారు అలా చెప్తే ఏమిటి అవమానం, కాదు కాదు, అది చాలా ముఖ్యం. మహామహా గ్రంథాల్లోనే మీరు అడగండి మాకు తెలిస్తే చెప్తాము అంటారు. శౌనకాది మహర్షులు, మనమెంత శౌనకాది మహర్షులు అడగమన్నాం కదా అని మీరంతా అడుగుతారు, మంచిదే, కానీ మీరు అడిగింది మాకు తెలిసి ఉండాలని ఏముంది, తెలియకపోవచ్చు, తెలిస్తే చెప్తాం. ఇది జానీమహ తర్హి వదామహ, తెలిస్తే చెప్తాము అని చెప్పగలగాలి, తప్పులేదు దాంట్లో. ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే బదులు తెలియదని చెప్పడం మంచిది కదా, అది మనకి సేఫ్ వాళ్ళకి సేఫ్. అందువల్ల.